అరవింద్ కేజ్రీవాల్ అతడు ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ప్రస్తుతానికైతే బెయిల్ మీద బయట తిరుగుతూ ఉన్నాడు. కోర్టు సూచించినటువంటి విషయాలన్నింటినీ ఉల్లంఘిస్తూ, బెయిల్ కండిషన్స్ అన్నింటినీ కూడా ఉల్లంఘిస్తూ విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నాడు. ఇది మనం చూస్తూ ఉన్నాం. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి మరొక పిటిషన్ వేసుకున్నాడు కేజ్రీవాల్ సుప్రీంకోర్టులో. అదేంటి అన్నది చూద్దాం. ఎంత కామెడీగా ఉందో అసలు, పెర్ఫార్మెన్స్కే పెర్ఫార్మెన్స్ అనేలాగా ఉంది. చూద్దాం ఒకసారి. Aam Aadmi Party chief Delhi C M Arvind Kejriwal తన మధ్యంతర బెయిల్ను మరో ఏడు రోజుల పాటు పొడిగించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నానని, దీనికి గాను సిటీ స్కాన్తో సహా అవసరమైన వైద్య పరీక్షలు చేయించుకోవాలని తెలిపారు. తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వ్యక్తి పదుల సంఖ్యలో ఇంటర్వ్యూలు ఇచ్చాడు. అలాగే నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రచారంలో పార్టిసిపేట్ చేశాడు, ఎండనక వాననక. మరి తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ఇచ్చినటువంటి ఈ బెయిల్ పీరియడ్ని ఎందుకు వినియోగించుకోలేదు? ఇప్పుడు ఎందుకు అదనంగా కోరుతున్నాడు? ఇప్పుడు సిటీ స్కాన్ ఇప్పుడే తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉందా? ఇక జైల్లో ఉన్న కాలంలో ఏడు కిలోల బరువు తగ్గానని పేర్కొన్నారు ఆయన అదనంగా పిటిషన్లో. ఏడు కిలోల బరువు తగ్గాడు కాబట్టి ఇప్పుడు ఏడు రోజుల బెయిల్ పిటిషన్ను పొడిగించాలని కోరుకుంటున్నాడు. ఒకవేళ పది కిలోలు తగ్గుంటే ఈ పరీక్షలు తనకు ఎంతో కీలకమని వైద్యులు సైతం సూచించారని తెలిపారు. మ్యాక్స్ హాస్పిటల్ వైద్య బృందం సైతం ఇప్పటికే ప్రాథమిక పరీక్షలు నిర్వహించిందని, కాబట్టి మిగతా వైద్య పరీక్షలను, వైద్య చికిత్సలను పూర్తి చేసేందుకు బెయిల్ పొడిగించాలని విజ్ఞప్తి చేశారు ఆయన. జైల్లో ఉన్నప్పుడు కూడా నచ్చిన ఫ్రూట్ సలాడ్లు తినడం, అలాగే షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ చేసుకోవడానికి ఇష్టం వచ్చినన్ని మ్యాంగోస్ తినడం, స్వీట్లు తినడం ఇలాంటివి చేశారు. ఎన్ని రకాలైనటువంటి విధానాల్ని ఈయన అవలంబిస్తూ ఉన్నారు అండ్ జ్యుడిషియల్ సిస్టమ్ని కూడా మిస్యూజ్ చేస్తూ ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఇటువంటి వ్యక్తి ముఖ్యంగా ఢిల్లీ లాంటి ఒక రాష్ట్రానికి ఈయన ముఖ్యమంత్రి. ఎంత శోచనీయమైనటువంటి సందర్భం ఇది. పైగా ఈ మధ్య కొన్ని ఇంటర్వ్యూల్లో భాగంగా ఎక్కడ పడితే అక్కడ అభాసు పాలవుతూ ఉన్నాడు కేజ్రీవాల్. కారణం ఏంటి అనేది మీకు తెలుసు. స్వాతి మాలీవాల్ స్వాతి మాలీవాల్ పైన దాడి చేయించి ఇప్పుడు తప్పించుకొని తిరగడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఒక ఇంటర్వ్యూలో భాగంగా ఒక యాంకరమ్మ అడిగినటువంటి ప్రశ్నలకు నీళ్లు తాగాడు. ఆవిడేమడిగారంటే ప్రశ్న, మీరు మీ పార్టీ అభ్యర్థి అయినటువంటి స్వాతి మాలీవాల్ కేసు పైన స్పందిస్తారా లేదా, స్పందించాలనుకుంటున్నారా అంటే, అది కోర్టులో ఉంది కదా, నేను ఇప్పుడు దాని గురించి మాట్లాడను అంటాడు. కాదు, మీ యొక్క పర్సనల్ సెక్రటరీ బిభవ్ కుమారే దాడి చేశాడు కదా ఆవిడ పైన, మీ పార్టీ నేత కదా అంటే, అది కోర్టులో ఉందండి, ఎందుకు మన నాతో పదే పదే మాట్లాడించాలని ట్రై చేస్తున్నారు అని. కాదండి, ఒక రాజ్యసభ ఎంపీ కదా, అసలు దీని గురించి ఏదో ఒక ఒపీనియన్ చెప్పండి, అసలు మీరు ఆవిడ పట్ల సానుభూతిని వ్యక్తం చేస్తున్నారా లేదా అంటే, లేదు నేను మాట్లాడను, కోర్టులో ఉన్నటువంటి అంశం. మరి కోర్టులో ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయం కూడా ఉన్నది, ఇంత హిపోక్రసీయా? మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి ఎన్ని చోట్ల మాట్లాడండి ఈయన?
మొత్తం అంతా కూడా ఈయన చేసినటువంటి ఈ కోర్టు ధిక్కరణ లేదా ఈ బెయిల్ నియమాలకు సంబంధించిన ఉల్లంఘన ప్రక్రియల్ని పరిగణలోకి తీసుకుంటే ఎన్ని రోజులు జైల్లో పెట్టినా తప్పులేదు. ఇంత హిపోక్రటిక్ పర్సనాలిటీ కేజ్రీవాల్ది. సో చూడాలి మరి ఈ పిటిషన్ని సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకొని మరో ఏడు రోజులు ఆయనకి బెయిల్ని పొడిగిస్తుందా లేదా.